ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో చూస్తున్నారు కదా, కాడి కిలార్ కాడి కనిపిస్తుంది మనకి ఈ విధంగా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,15,000 ఫ్రెండ్స్, మరి 1,15,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపేసినాయా? రెండు ఆరులోనే ఉన్నాయా? అవునవునవునా. గిల్లల భరోసా బాగున్నాయా? రైతులేనే వ్యాపారమా? రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు? గంజాలి వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి. 76 80 24 59, లాస్ట్ 26.
మరి జామ్ వచ్చినప్పుడు పొడిసప్ప పొడిస్తుంది మరి.
రైట్, చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.